అందరికీ నమస్తే. దసరా శరన్నవరాత్రులు అమ్మవారి అలంకరణలు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, ఐదవ రోజు మహాచండీదేవి, ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఏడవ రోజు సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని దేవి, తరువాత చివరగా పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి. తరువాత దసరా నవరాత్రులలో అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం సమర్పించాలో ఇప్పుడు చూద్దాము. మొదటి రోజు కట్టె పొంగలి, రెండవ రోజు పులిహోర, మూడవ రోజున అల్లం గారెలు, నాలుగవ రోజు పాయసం, ఐదవ రోజు దద్దోజనం, ఆరవ రోజున రవ్వ కేసరి, ఏడవ రోజు శాకాన్నం అంటే కూరగాయలతో అన్నం, పులగం, ఎనిమిదవ రోజున చక్కెర పొంగలి, తొమ్మిదవ రోజున భక్ష్యాలు, బెల్లం అన్నం, పానకం, వడపప్పు, బూరెలు లాంటివి అమ్మవారికి నైవేద్యాలుగా సమర్పించవచ్చు.